కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
దేవునికి స్తోత్రం. ప్రజలారా హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతిదినం కృపాక్షేమం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ ప్రజానీకానికి ప్రేమ వందనాలు. ఈరోజు మరొక మాట ద్వారా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చూడండి, ఆ మాట ఏంటంటే, ఒక నిస్వార్థమైన సమర్పణ అనేక జీవితాలకు సమృద్ధినిస్తుంది. ఈ మాట గురించి కాస్త ఎలాబొరేటెడ్గా మనం చెప్పుకుంటే, ఆ యోహాను సువార్త 6వ అధ్యాయం 12వ వచనం, వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీయూ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన 5 యవల రొట్టెలు ముక్కలుగా పోసి 12 గంపలు నింపిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ కాంటెక్స్ట్ చాలా మందికి తెలుసు. ప్రభువైన యేసుక్రీస్తు 5 రొట్టెలు 2 చిన్న చేపలను 5000 మందికి ఆహారం పంచాడు. నేను అంటాను, ఎలా పంచాడు? ఏ విధంగా ఈ కార్యక్రమం జరిగింది? ఎవరి ద్వారా జరిగింది? ఎవరు అనేకులను తృప్తిపరచగలుగుతారు? ఎవరు సమర్పణను దేవుడు అంగీకరించి విస్తరింపజేయగలుగుతాడు అనే చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. కానీ మనం అంత ఎలాబొరేటెడ్గా చెప్పుకోకుండా కొన్ని మాటలు కానీ గమనిస్తే, ఇదే యోహాను సువార్త 6వ అధ్యాయంలో యేసు ప్రభు యొద్దకు వచ్చిన శిష్యులు ఆకలితో ఉన్నప్పుడు వారికి భోజనం పెట్టుడని ప్రభు చెప్పాడు. ఎప్పుడైతే భోజనం పెట్టమని చెప్పాడో ఎక్కడి నుంచి వస్తాయి అని అడిగారు శిష్యులు. కానీ చూడండి, 6వ అధ్యాయం 6వ వచనంలో ఏమి చేయనై ఉండునో తాను ఎరిగి ఉండి అతన్ని పరీక్షించుటకు అలాగడిగిన అన్నాడు. మనకు తెలియకుండానే కొన్ని పరీక్షలు ఎదుర్కొంటాం. ఇప్పుడు కూడా శిష్యులు కూడా ఎదుర్కొంటున్నారు. ఆయనకు తెలుసు ఏమి చేయనై ఉన్నాడో వారిని పరీక్షించాలి అంటే వీరు లేమిలో కష్టంలో ఏ విధంగా అనేకులను తృప్తిపరచగలుగుతారు అనే ఒక సత్యాన్ని వాళ్ళకు నేర్పాలనే ఉద్దేశంతో అడిగినప్పుడు ఇదే విషయాన్ని 2-3 సువార్తల్లో ఉంటాయి. అక్కడ రకరకాలుగా మనం చూస్తాం, దాని మీద డిస్కషన్ జరిగినట్లుగా, ఎంత ఖర్చు అవుతుందని ఎస్టిమేషన్ వేసినట్టుగా ఇన్ని రకాలుగా చెప్పారు. కానీ అసలు వాళ్ళ దగ్గర ఉన్నాయా? లేవు. అయితే చూడండి, యోహాను సువార్త 6:9లో ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి, కానీ ఇంతమందికి ఏమాత్రము అని చెప్పాను. నేనంటాను, అంతమందిలో 5000 మంది పురుషులే అయితే ఆ 5000 మంది వాళ్ళ భార్యలు బిడ్డలు లెక్కించలేదేమో మనకు తెలియదు. కానీ పురుషులు 5000 మంది అయితే వాళ్ళలో ఒక చిన్న పిల్లవాని దగ్గర 5 రొట్టెలు 2 చిన్న చేపలు, శిష్యుల దగ్గర కూడా లేవు. ఇప్పుడు ఆహారం లేదు, 3 రోజులుగా వాక్యం వింటున్నారు, నీరసించిపోతారు అని ఆలోచన కలిగినప్పుడు, పెట్టాలనే కోరిక వాళ్ళు కలిగినప్పుడు, ఏం చేయాలో తోచని స్థితిలో ఉండినప్పుడు శిష్యులకు ఒక చిన్న పిల్లవాని యొద్ద 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి. గమనించండి, ఈ ఎంతమంది సరిపోతాయనే డైలమా ఉంది. అయితే శిష్యులు చేసిన ఒక మంచి పని ఏంటి అంటే, ఆ 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఏం చేశారంటే ప్రభుని యేసు క్రీస్తు దగ్గరికి తీసుకుని వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి 10వ వచనం, యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను. ఆ చోట చాలా పచ్చుకుండెను గనుక లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చుండిరి. యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి. ఇక్కడ 2 సత్యాలు. ఒకటి, ఆకలితో అలమటిస్తున్నారు, అందరు ఎవరి దగ్గర ఏమీ లేదు, తన దగ్గర మాత్రమే 5 రొట్టెలు 2 చిన్న చేపలు, అది కూడా చిన్న పిల్లవాడు. ఇది ఆత్మీయంగా గమనిస్తే మనం లోకంలో సొసైటీలో మన స్థాయి స్థానం చాలా చిన్నదే. కానీ మన దగ్గర ఉన్నది చిన్నదైనా కొద్దిదైనా అది సేవకుడి చేతిలో పెడితే, సేవకుడు అది దేవునికి అప్పచెప్తే దేవుడు ఎలాంటి ఉన్నతమైన కార్యం జరిగిస్తాడో ఈ అధ్యాయంలో మనం చదువుతాం. చిన్న పిల్లవాడే అంటే స్థాయి స్థానము హోదా గౌరవం లేని పసిపిల్లవాడే, కానీ తనకున్న దాన్ని తాను స్వార్థంగా ఉపయోగించుకోకుండా సేవకులు అడిగినప్పుడు నేను నాది కదా నేను ఎందుకు ఇస్తానని మారు మాట్లాడకుండా అనకుండా, అయ్యో సరే ఈ చిన్నది ఎంతమందికి ఉపయోగపడని మంచిదే కదా అని తను కడుపు మార్చుకొని తను కోల్పోయి సేవకునికి ఇస్తే సేవకులు కూడా అది మనస్ఫూర్తిగా తీసుకెళ్లి ప్రభుని యేసుక్రీస్తుకు అప్పచెప్పారు. ఎప్పుడైతే ప్రభుని యేసుక్రీస్తు యొద్దకు ఆయన చేతిలోకి వచ్చిందో అప్పుడు ఆ 5 రొట్టెలు 2 చిన్న చేపలను రొట్టెలను విరిచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డించినట్లుగా చూస్తాం. గమనించండి ప్రియులారా, ఇక్కడ ఒక నిస్వార్థమైనటువంటి సమర్పణ కలిగిన వ్యక్తి అనేకులను ఏవిలాంటి సమృద్ధిలోకి తీసుకొస్తాడు. ఈరోజు నువ్వు దేవుని ఎరిగి ఉన్నావు, దేవుని తెలుసుకున్నావు, కానీ దేవునికి ఇచ్చే విషయంలో నా కానుక ఎంతటిది, నా సమర్పణ ఎంతటిది, నేను చేసే పని ఎంతటిది అని నిన్ను నువ్వు ఆలోచించుకుని ఏ పని చేయకుండా, దేవునికి సహాయకరంగా ఉండకుండా, సంఘంలో ఎలాంటి పని చేయకుండా, లేకుంటే దైవ సేవకుని దగ్గర రాకుండా నిన్ను ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు తక్కువడిగా ఎంచుకుంటూ చిన్నవాడిగా ఎంచుకుంటూ ఉండిపోతున్నావు. కానీ ఒక విషయం ఏంటంటే ఎవరి దగ్గర లేనిది నీ దగ్గర ఉంది, అది విషయం. అది నువ్వు దేవునికి ఇవ్వగలిగితే దేవుడు దాన్ని విస్తరింపజేస్తాడు. ఎవరి దగ్గర లేనిది నీ దగ్గరే ఉంది, అది నువ్వు దేవునికి నిస్వార్థకరంగా, ప్రభా ఇది అనేకులకు చాలితే, ఇది అనేకులకు అవసరమైతే, ఇది నీ నామ మహిమార్థమే అవసరమైతే తీసుకోండి అని నిస్వార్థంగా ఇస్తే అది ప్రభు చేతలోకి వస్తే దేవుడు ఏం చేస్తాడు, దాన్ని విరిచి విస్తరింపజేస్తాడు. ప్రభు చేతిలోకి వచ్చిన దాన్ని విరిచి విస్తరింపజేస్తాడు. విరవబడడం అనుభవం వేరు. అసలు ఇప్పుడు మనం చెప్పుకున్న అనుభవం ఏంటంటే ఒక వ్యక్తి యొక్క నిస్వార్థమైన సమర్పణ, తన కోసం ఉంచుకోకుండా, తన తృప్తి కోసం బ్రతకుండా అనేకుల కోసం దేవునికి అప్పచెప్పాడు.
దైవ సేవకులు అప్పచెప్పాడు. అదే దేవునికి వాళ్ళు అప్పచెప్పిన దాన్ని బట్టి విస్తరింప జరిగింది, సమృద్ధిలోకి వచ్చారు. అందుకే మనం చదువుకున్నాం, ఆ రొట్టెలు పట్టుకున్న 11 వచనం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను, అలాగున చేపల కూర వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను, వారు తృప్తిగా తినిన తర్వాత. చూడండి, తన తృప్తి తను చూసుకోవాలి. అనేకులు తృప్తి పడ్డానికి తన దగ్గర ఉన్నది ఇవ్వగలిగిన దాన్ని బట్టి వాళ్ళు అనేకులు తృప్తిపరచబడ్డారు. నేనంటాను, దేవుని నామ మహిమార్థమై నీకు కలిగింది నువ్వు చేయగలిగింది ఏదైనా చేయగలిగితే నీవు మాత్రమే కాకుండా నీతో ఉన్న వారందరూ కూడా తృప్తి పడతారు. ఇది సంఘ సహవాసంలో, సంఘములో ఉండవలసినటువంటి విశ్వాసులకు ఉండవలసిన ఒక శ్రేష్టమైన లక్షణం. పోల్చుకొని నాది నాది చిన్నది కదా అనే ఆలోచన కాకుండా ఉన్నదే ఇవ్వగలగడం, ఆ ఉన్నది సేవకునికి ఇవ్వగలగడం, సేవకునికి ఇస్తే సేవకుడు దేవునికి అప్పచెప్పడం. ఇలా ప్రాసెస్ చాలా పెద్దది ఉంది. కానీ నిస్వార్థమైనటువంటి ఒక వ్యక్తి యొక్క సమర్పణ ఏం చేసింది? అనేకులకు తృప్తినిచ్చింది, అనేకులకు సంతోషాన్ని ఇచ్చింది. అంత మాత్రమే కాదు, వాళ్ళు తిరిగి 12 గంపలు ఎత్తగలిగిన సమృద్ధిని ఇచ్చింది. ఎంత గొప్ప దేవుడు. కాబట్టి ఈరోజు నీ నిస్వార్థమైన సమర్పణ అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడాలి. నీ నిస్వార్థమైన సమర్పణ అనేకులు తిని తృప్తిగా ఉండగలిగిన స్థితిలోకి తీసుకురావాలి. కాబట్టి నీకు కలిగినది, నీవు కలిగిన తలాంతును దేవుని నామ మహిమార్థం ఉపయోగించు, అది దాచిపెట్టుకోకు. నిన్ను నీవు నీ సంఘ సేవకునికి అప్పచెప్పుకో. అతను దేవుని సన్నిధిలో నిన్ను ఉంచి నిన్ను విరిచి విస్తరింపజేస్తాడు. నీవు అనేకులకు తృప్తికరంగా మార్చబడతావు. కాబట్టి అలాంటి నిస్వార్థమైన సమర్పణ కలిగిన భక్తి మనము చేయుదుము గాక. ఆ భక్తి ద్వారా అనేకులు తృప్తి పొందుదురుగాక. పలాని వారి ద్వారా, పలాని సాక్ష్యాన్ని బట్టి, పలాని వారి యొక్క నడిపింపును బట్టి, పలాని వారు నన్ను ఆదరించిన దాన్ని బట్టి, పలాని వాళ్ళు నన్ను బలపరిచిన దాన్ని బట్టి అనే ఒక శ్రేష్టమైన సాక్ష్యాన్ని ఈరోజు మనం పొందుదుము గాక. తలలు వంచండి, నాతో పాటు ఒక చిన్న ప్రార్థన చేయండి. మహోన్నతుడా, అవునయ్యా, ఒక నిస్వార్థమైన సమర్పణ అనేకులకు తృప్తిని సమృద్ధినిచ్చిందో, అవును ప్రభా, నిన్నెరిగిన నీ బిడ్డగా, నీ వాక్యం విన్న నీ బిడ్డగా అయా మేము స్వార్థపూరితం కాకుండా అయా ప్రభా, ఇదిగో నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారి జీవితం తృప్తిపరచగలిగితే అయా మేము మాత్రమే కాకుండా మాతో ఉన్నవారు కూడా తృప్తిగా ఉండగలిగిన స్థితిని, సమృద్ధిని మా ద్వారా మేము ఇవ్వగలుగుతాం. మేము మాకు కలిగినది సేవకునికి ఇస్తే, సేవకుడు నీకు అప్పచెప్తే మీరు జరిగించిన కార్యం బహు గొప్పది.
కాబట్టి మేము అలా ఉండినట్లుగా, నేను అలా ఉండినట్లుగా నాకు ఉన్నతమైన కృపను ఇవ్వండి అని ఎవరైతే మనస్ఫూర్తిగా ప్రార్థన చేశారో, ప్రభా ఆ చిన్న పిల్లవాని మనస్తత్వం స్వార్థపూరితమైన భక్తి కాకుండా నిస్వార్థమైన సమర్పణతో చేయగలిగినటువంటి, తనకు చేతనైంది చేయగలిగిన స్థితిలోకి వచ్చినటువంటి శ్రేష్ఠ భక్తిని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, తద్వారా అనేకులకు దీవెనకరంగా వాళ్ళని మార్చమని, బలపరచమని యేసయ్య అతి శ్రేష్టమైన దివ్యగణ నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ వందనాలు.